ముప్పై ఒకటో వార్డు పద్మావతి నగర్లో సింటెక్స్ ట్యాంక్ బోరు రిపేర్ అయి నెల రోజులు కావస్తున్నా బోరు రిపేర్ చేయించడంలో అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారని సిపిఎం పార్టీ నగర నాయకులు జి యేసు ఆవేదన వ్యక్తం చేశారు. త్వరగా బోరుని రిపేర్ చేయాలని, ప్రజలకు నీళ్లు రావాలని, సింటెక్స్ ట్యాంక్ రిపేర్ చేయడం వలన ఎండాకాలం ఉంది కాబట్టి అధికారులు తొందరగా స్పందించి పద్మావతి నగర్ ముప్పై ఒకటో వార్డులో ఉన్న ఈ బోరును రిపేర్ చేయించాలని కోరారు. సమస్యను పరిష్కరించకపోతే మున్సిపల్ కార్యాలయం ముందు ఆందోళన నిర్వహిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ వార్డు సభ్యులు పి మధు, భవన నిర్మాణ కార్మిక సంఘం కార్యకర్తలు తిమోతి, బి కుమార్, కె తిమ్మప్ప, తిప్పన్న తదితరులు పాల్గొన్నారు.
దాదాపుగా ఇక్కడ ముప్పై ఒకటి వార్డు పద్మావతి నగర్లో, సోదరులారా సోదరు, మా పద్మావతి నగర్లో ముప్పై ఒకటి వార్డులో సింటెక్స్ ట్యాంక్ ఇది. ఈ బోరు చెడిపోయి దాదాపుగా నెల రెండు నెలలు కావస్తుంది. అధికారులకు ఇదివరకు ఫోన్లు చేసి మొరబెట్టుకున్నా కూడా అధికారులు ఎటువంటి అధికారులు స్పందించడం లేదు. ఏఈ గారికి కంప్లీట్ ఇవ్వడం జరిగింది. అట్లాగే దీనికి సంబంధించిన అధికారులకు కూడా కంప్లీట్ ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ కూడా ఎటువంటి స్పందన లేదు. దీని ఖర్చు ప్రైవేటు వాళ్ళకి అప్పచెప్పి చేయాలని చెప్తున్నారు, కానీ నిర్లక్ష్యం ఎక్కువ ఉంది కాబట్టి త్వరగా ఎవరైతే ఇప్పుడు మున్సిపల్ అధికారులు రవీంద్రబాబు గారు ఉన్నారో దీన్ని స్పందించి ఎక్ వెంటనే దీనికి సంబంధించిన అధికారులని ఇక్కడ పంపించి బోర్ రిపేర్ చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. అట్లాగే ఎందుకంటే ఈ కాలనీలో ప్రజలు ఎక్కువ ఉన్నారు కాబట్టి ఈ నీళ్లు దీన్ని రావడం వలన ఇక్కడ ఉన్న వాళ్ళకి చాలా అవసరం నీళ్లు. ఇప్పుడు ఎండాకాలం సమ్మరు, ఇటువంటి ట్యాంకులు చేపించడం వలన ఇక్కడ నీళ్లు చాలా అవసరం ఉంటుంది కాబట్టి మేము ఎన్నిసార్లు వాళ్ళకి మొరపెట్టుకున్నాం. ఇప్పుడు కూడా సిపిఎం పార్టీగా ఇది తొందరగా చేయాలని చెప్పేసి డిమాండ్ చేయడం జరుగుతుంది. నా పేరు జి యేసు, సిపిఎం పార్టీ సెరినార్ సెక్రటరీ. దీన్ని తొందరగా పూర్తి చేయాలని చెప్పి ఈరోజు చేయడం జరుగుతుంది.